హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి బెల్లం పాకంతో స్వీట్ పెసరట్టు అండి. భలే ఉంటుంది, వినడానికి కొత్తగా ఉన్నా నిజంగా టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు దీన్ని టేస్ట్ చేశారంటే దీనికి ఫిదా అయిపోతారండి. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా తేలిక. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, మీకైతే తప్పకుండా నచ్చుతుంది. మరి ఇప్పుడు ఈ స్వీట్ పెసరట్టుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ ముందుగా పెసర్లను నానబెట్టేసుకొని ఒక 3 గంటలు, తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఒక 2 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని వాటర్ ఎక్కువ వేయకుండా పిండి అనేది కొంచెం గట్టిగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. పిండి మటుకు పల్చగా ఉండకూడదండి, గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనం ఎన్ని స్వీట్ పెసరట్లు వేసుకుంటామో దాన్ని బట్టి బెల్లం అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను రెండింటికి సరిపడంత బెల్లం అయితే తీసుకుంటున్నాను. స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసుకొని ఒక కప్పు వరకు బెల్లం వేసుకొని పావు కప్పు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసేసుకొని బెల్లాన్ని బాగా కరిగించేసుకోవాలి. మనకి పాకం రావాల్సిన అవసరం ఏం లేదండి, మనకి వేసుకున్న బెల్లం అనేది చక్కగా కరిగితే సరిపోతుంది. తర్వాత దీంట్లో కొద్దిగా ఇలాచీ పొడి వేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడైతే బెల్లం పాకం అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా లైట్గా పాకం వస్తే సరిపోతుంది. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని ఉల్లిపాయతోనైతే ఒక్కసారి క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్నాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పెసరపిండిని ఒక గరిటెన్నర వరకు పెనం మీద వేసుకోవాలి. ఇలా వేసేసుకొని చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ పల్చగా అస్సలు స్ప్రెడ్ చేసుకోవద్దండి, మనం బెల్లం పాకం వేసుకుంటాం కాబట్టి కొంచెం లావుగా ఉండే విధంగా స్ప్రెడ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యితోనే కాల్చుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం చేసుకునే స్వీట్ కాబట్టి నెయ్యితో కాల్చుకోండి, చాలా బాగుంటుంది. ఓ పక్క మంచి రంగు వచ్చేదాకా మనం వేసుకునే అట్టుని కాల్చుకొని దీన్ని అయితే రిటర్న్ చేసుకుందాము. ఇంకో పక్క కూడా మంచి రంగు వచ్చేదాకా కాల్చేసుకోవాలి. నిజంగా టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీకే తెలుస్తుంది దీని టేస్ట్ అనేది. ఇక్కడ మనం వేసుకునే దోశ అనేది చక్కగా కాలింది కదా, ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇంకో అట్టును కూడా అలాగే వేసేసుకుందాము. పెసరట్టుని మనం ఇందులో 2 పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసుకున్నాం కదా, బెల్లంతో చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం కారం కారంగా ఈ స్వీటు అనేది చాలా బాగుంటుందండి నోటికి మనకి. ఇంకో అట్టును కూడా ఇలాగే వేసేసుకొని నెయ్యితో రెండు వైపులా కాల్చి చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పెసరట్టు, దానిపైన అయితే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బెల్లం పాకాన్ని అయితే వేసేసుకోవాలి. చక్కగా పీల్ చేసుకుంటుందండి పెసరట్టు అనేది. మనం వేసుకున్న బెల్లం పాకం అనేది ముందు ఒక అట్టేసుకొని దానిపైన పాకాన్ని అయితే ఇలా వేసేసుకోవాలి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. తర్వాత మనం ఇంకోటి కాల్చి పెట్టుకున్నాం కదా పెసరట్టు అనేది, దాన్ని కూడా మళ్ళీ దీనిపైన వేసేసుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడే పాకం అనేది వేసేసుకోండి. అట్టు వేడిగా ఉన్నప్పుడే చక్క పీల్ చేసుకుంటుంది. ఉన్న పాకాన్ని కూడా మనం వేసుకున్న ఇంకో అట్టు మీద కూడా ఇలాగే వేసేసుకోవాలి.
టేస్ట్ మటుకు నిజంగా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. తప్పకుండా అయితే మీరు ట్రై చేయండి. నేను పెసరట్లు వేసుకున్న ప్రతిసారి అయితే ఇలా పాకమట్టు అయితే ప్రిపేర్ చేసుకుంటానండి, చాలా బాగుంటుంది. ఇలా వేసేసుకున్నాక రెండింటి మీద మనం పాకం అనేది మూత పెట్టి ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టుకున్నామంటే చక్క పీల్చేసుకుంటుంది పెసరట్టు అనేది బెల్లం పాకము. ఒక 10 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, చక్కగా పీల్చేసుకుంది. ఇప్పుడైతే ఒక చిన్న ముక్క కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇంతే అండి, చాలా సింపుల్గా మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఇలా పెసరట్టుతోని స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోండి. అది కూడా బెల్లం పాకంతో చేసుకుంటే భలే ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా. చూసారు కదా, చక్కగా పీల్ చేసుకొని మనకి తింటుంటే చాలా బాగా అనిపిస్తుందండి, జ్యూసీ జ్యూసీగా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.